దేవుని ఘనమైన నామమునకు స్తోత్రములు. ఈ వాగ్దానమును వింటున్న మీకందరికీ మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు నామములో శుభములు, మా హృదయపూర్వకమైన వందనములు. ఈరోజు మీ కొరకైన దేవుని వాగ్దానము యెషయా గ్రంథము యాభై ఐదవ అధ్యాయము మూడవ వచనము. దావీదునకు చూపిన శాశ్వత కృపను మీకు చూపుదును. మంచి దేవుడైన యేసయ్య ఈ మంచి వాగ్దానమును నిశ్చయంగా నేడు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనము పరిశీలిస్తే ప్రభు సెలవిస్తున్నారు, నేను దావీదునకు శాశ్వతమైన కృపను చూపించాను. దావీదునకు ఎలాంటి కృపను చూపించానో ఈ వాగ్దానాన్ని వింటున్న మనందరికీ కూడా దేవుడు అట్టి శాశ్వతమైన కృపను మనందరికీ అనుగ్రహిస్తారు. ఇది నిశ్చయమండి, ఆయన మాట తప్పేది కాదు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిందేంటి? దావీదు దేవునికి ఇష్టుడిగా ప్రవర్తించాడు. దావీదు దేవునికి అనుకూలముగా నడుచుకున్నాడు. అతడు దేవునికి ఇష్టము లేని పని చేసినప్పటికీ పశ్చాత్తాప హృదయం కలిగిన వాడై, కన్నీటి ప్రార్థన, ఉపవాస ప్రార్థన అనుభవం కలిగిన వాడై ప్రభువుని బతిమాలుకుని, ప్రభువుని మెప్పించుకుని, ప్రభువుని ఒప్పించుకుని ప్రభు కనికరాన్ని పొందాడు. ప్రభుకి ఇష్టమైన రీతిగా ప్రార్థనలు చేసేవాడు. తన ప్రవర్తన అంతా కూడా, తన నడక, తన పడక, తన క్రియలు, తన ఆలోచనలు, తన చూపులు సమస్తం ఒకటేంటి రెండేంటి, దావీదు జీవితం అంతా కూడా దేవునికి అనుకూలంగా. అందుకనే అంటాడు దేవుడు దావీదును గురించి సాక్ష్యమిస్తూ, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, నా ఉద్దేశములన్నిటినీ ఎరిగి నెరవేర్చినవాడు అని. నిజంగా దావీదు ప్రవర్తన దేవునికి అంత ఇష్టమైంది కాబట్టి, దావీదు నడిచిన నడకలు దేవుని మెప్పు పొందాయి కాబట్టి దావీదు స్థితిగతులను దేవుడు మార్చాడు. దావీదునకు దేవుడు చూపిన కృప ఎంత ఉన్నతమైందో తెలుసా? దావీదు యెషయా గారికి పుట్టిన ఆఖరి కుమారుడు. తనకంటే ముందు పుట్టిన అన్నలందరినేమో మంచి మంచి గవర్నమెంట్ జాబుల్లో పెట్టాడు యెషయా గారు. దావీదును మాత్రం చిన్న చూపు చూచి, నీవు కనిష్ఠుడవు కాబట్టి, నీవు పుట్టిన తోడని నీ తల్లి చనిపోయింది కాబట్టి ఇక నీవు నా ఇంటికి దరిద్రం అనుకున్నాడో ఏమో, నా ఇంటికి నష్టజాతకుడు అనుకున్నాడో ఏమో, దావీదుపై చిన్న చూపు చూడటం మొదలుపెట్టారు. యెషయా మాత్రమే కాదండి, తన అన్నలే కానీ, తన తోటి సమాజమే కానీ, తన వారందరూ కూడా దావీదును వెలిచూపు చిన్న చూపు చూడటం మొదలుపెట్టారు. ఇక్కడ ఉంటే ఎంత, లేకపోతే ఎంత అనుకుని ఒక గొప్ప గొర్రెల మందనిచ్చి అడవిలో మేపుకుని రమ్మని పంపించేవాడు. దావీదు జీవితం దినదిన గండము, నూరేళ్ల ఆయుష్తో కూడిన ప్రయాణం.
ఆ గొర్రెలను తీసుకుని అడవిలోకి వెళ్ళి ఆ పచ్చిక మేసినంత వరకు అక్కడే ఉండి మళ్ళీ వాటిని సాయంత్రం తోలుకుని ఇంటికొచ్చేవాడు. ఏమండి, అడవిలో గొర్రెలే ఉంటాయా? క్రూర మృగాలు ఉండవా? ఆ క్రూర మృగాల మధ్యన తన గొర్రెల గుంపును ఎంత చక్కగా కాపాడేవాడో, ఒక్కటైనా తప్పిపోకుండా రోజూ తీసుకుని వెళ్ళి వాటికి చక్కని పచ్చికను మేపించి మరలా క్షేమంగా తెచ్చేవాడు. ఎలుగుబంట్లు, సింహాలు ఇవి దాడి చేసినా దేవుడు తనకిచ్చిన ఆయుధాలు తీసుకుని వాటిని జయించేవాడు, వాటిని హతమార్చేవాడు. చూడండి, తన కీడు వదిలిచ్చేసుకుందాం, తన నష్టాన్ని వదిలిచ్చేసుకుందామని చిన్న చూపు చూసి తన సొంత వారే దావీదును వదిలించుకోవాలని చూసినా దేవుడెక్కడా దావీదును విడిచిపెట్టలా. అందుకని దావీదు అంటాడు, యెహోవా నాకు కాపరి, ఆయన నాకు కాపరిగా ఉండగా నాకు ఏ లోటు లేదని. నిజంగానే దావీదుకు లోటు లేని సంతృప్తికరమైన జీవితం ఇచ్చారండి. చిన్న చూపు చూడబడిన వాడై గొర్రెల కాపరిగా ఉన్న దావీదును దేవుడు కోరుకుని ఆయన అభిషేకమును దావీదుకు అనుగ్రహించి శత్రువును జయించు కృపనిచ్చి జయోత్సాహమైన బ్రతుకును అనుగ్రహించుట మాత్రమే కాదు, ఏ సామ్రాజ్యం మధ్యన, ఏ జనుల మధ్యన, ఏ సమాజము మధ్యన అతడు వెలిచూపు చూడబడి, చిన్న చూపు చూడబడి విసర్జించబడిన వాడయ్యాడో అదే ఇజ్రాయేలు సామ్రాజ్యానికి చక్రవర్తి స్థాయికి దేవుడు దావీదును ఘనపరిచారు. ఇది కదండి దేవుడు కృపంటే. సహజంగా మనుషులు ఒకరి ఎడల ఒకరు దయ చూపించాలంటే అర్హతలను, యోగ్యతలను, ప్రతిఫలాన్ని, స్వార్థాన్ని ఆశించి గాని ఇతరులకు సహాయపడరు. కానీ నా దేవుని కృప ఎంత గొప్పదంటే, మన వల్ల ఆయనకి ఏ మాత్రం ఉపయోగం లేకపోయినా, మన వల్ల ఆయనకి ఏ మాత్రం ప్రయోజనం లేకపోయినా, ఆయన చేసిన ఉపకారములకు తిరిగి మళ్ళీ మనము ఏమి ఇవ్వలేమని తెలిసినా ఆయన ఎంత ఉన్నతమైన కృపను చూపిస్తానంటున్నాడో చూశారా? దావీదునకు ఎలాంటి శాశ్వతమైన కృపను చూపించారో ఈరోజు మనకు కూడా, మన కుటుంబానికి కూడా అట్టి శాశ్వతమైన కృపను చూపిస్తానంటున్నారు. ఆయన కృప ఎన్నడూ విడిచిపోదు, ఆయన కృప గతించిపోదు. మనము ఒకరు ఒకరోజు ఒకలా ఉండి మరొక రోజు ఒకలా మారిపోయినట్టు దేవుడు కృప ఎన్నడూ అలా మారిపోదు. మారనిది, నిత్యమైనది, శాశ్వతమైనది, ఉన్నతమైనది, తరగనిది, మార్పు లేనిది. అబ్బా, ఎన్ని చెప్పమంటారండి దేవుడు కృప గురించి? ఒకటా రెండా? వర్ణింప సఖ్యము కానంత ఉన్నతమైన కృపను ఆయన మనకు చూపిస్తారు. గొప్ప వాత్సల్యముతో ఆయన మనలను సమకూరుస్తారు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా, మన వారందరూ మనలను విడిచిపెట్టి అనాథలుగా మిగిల్చిన, మనము రిక్తులుగా అన్నీ కోల్పోయిన వారిగా మనము మిగిలిపోయినాం. మనము దీన దశలో ఉన్నప్పుడు ఆయన కృపచేత ప్రభు మనందరినీ జ్ఞాపకం చేసుకున్నారు.
ఈ వాగ్దానాన్ని వింటున్న ప్రియ దైవ జనాంగమా, అలనాడు భక్తుడైన దావీదునకు చూపిన ఆయన శాశ్వతమైన కృపను మరి ఈ వాగ్దానాన్ని వింటున్న మనకు కూడా, మన కుటుంబాలకు కూడా నిత్యముగా దేవుడు కృపను చూపించాలంటే మనం ఎలా ప్రవర్తించాలి? ఒకటే మాట సింపుల్గా చెప్తానండి. దావీదునకు దేవుడు శాశ్వతమైన కృప చూపుటకు గల కారణం ఏంటి? అతడు దేవుని దృష్టికి ఇష్టమైన రీతిగా ప్రవర్తించాడు, ఆయన ఉద్దేశాలను నెరవేర్చాడు. అంటే దేవుడు మనసులో ఇలా చేస్తే బాగుండు అనుకునేవాడు దావీదు ఎగ్జాక్ట్లీ అలాగే చేసి చూపించేవాడు. చెప్పినవి చేయటమే కష్టం మనం, ఇక ఆయన మనసులో ఉన్న మాటలు కూడా చేస్తామంటారా? దావీదు అలా చేశాడు కాబట్టి శాశ్వతమైన కృపను చూపించాడు దేవుడు. నేడు మనం అలా చేయగలిగితే ఆయన ఉద్దేశాలను ఇదిగో ఈ లేఖనాల ద్వారా తెలుసుకుని మనము ఎలా నడుచుకుంటే ప్రభుకి ఇష్టమో, మనము ఎలా మాట్లాడితే ప్రభుకి ఇష్టమో, మనము ఎలా చూస్తే ప్రభుకి ఇష్టమో, మనము ఎలా జీవిస్తే ప్రభుకి ఇష్టమో, మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటే దేవుడికి ఇష్టమో అవన్నీ ఈ వాక్యాల ద్వారా తెలుసుకుని ఆ ప్రకారము మనం జీవించామనుకోండి, కనీసం నేటి నుంచి అయినా అలా జీవించడానికి మనం ప్రయత్నం చేశామనుకోండి, మన ప్రయత్నానికి దేవుడి కృప తోడుంటుంది. మంచి మార్గంలో దేవుడు మనల్ని నడిపిస్తారు. ఆయనకు అనుకూలంగా ప్రవర్తించాడు దావీదు కాబట్టే కదండి ఉన్నతమైన శాశ్వతమైన కృపను పొందుకోగలిగాడు. మరి ఇంతవరకు ఈ మాటలన్నీ విన్నాం. ఇక్కడి నుంచి అయినా మన ప్రవర్తనను మార్చుకుని దేవునికి ఇష్టమైన రీతిగా, దేవుడు మెచ్చుకునే రీతిగా, దేవునికి అనుకూలమైన రీతిగా ఆయన మనసును ఎరిగి ఆయన కోరినట్లుగా ప్రవర్తిద్దాం. శాశ్వతమైన కృపను మనందరిపైన మెండుగా పొందుకుందాం. దేవుడి కొద్ది మాటలు మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఆమేన్. మీ అందరి కొరకు వచ్చిన ప్రార్థన చేస్తానండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసురాజా, మీ కృపగల ఘనమైన నామమును బట్టి నిండు మనసుతో కోట్ల కొలదిగా మీకు మా కృతజ్ఞతా స్తుతులు, స్తోత్రములు, వందనాలు చెల్లిస్తున్నామయ్యా. దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను నేడు మాకును దయచేస్తానని ఈ వాగ్దానము ద్వారా సెలవిచ్చారు. దావీదు నడిచినట్లుగా మేము కూడా నీ దృష్టికి ఇష్టమైన ప్రవర్తన కలిగి నడుచుకుని ఈ వాగ్దాన ఫలమును పొందుకునే కృపను నేడు మాకందరికీ దయచేయండి. ఈ రోజున ఎందరైతే పుట్టినరోజులను, వివాహ దినములను, ఇతరమైన శుభకార్యములను జరిగించుకుంటున్నారో వారందరికీ మెండైన దీవెనలు కుమ్మరించమని, మీ రాకడ కొరకు మమ్మను సిద్ధపరచమని యేసుక్రీస్తు ప్రశస్త నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్. May God bless you all. Thank you.